మహానంది క్షేత్రంలో ఈ నెల 7వ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా మహానంది ఆలయాన్ని మూసివేయనున్నారు. ఈవో నల్లకాలవ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వేద పండితులు రవిశంకర్ అవధాని విలేకరుల సమావేశంలో వెల్లడించారు. 7న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఆదివారం మధ్యాహ్నం 1:30 ఆలయ తలుపులు మూస్తామన్నారు. తిరిగి 8వ తేదీన తెల్లవారుజామున 4 గంటలకు ఆలయ తలుపులు తెరిచి ఆలయ శుద్ధి, సంప్రోక్షణ పూజలు, ప్రాతకాల పూజల అనంతరం ఉదయం 6:30 నుంచి యథావిధిగా దర్శనం ఉంటుందన్నారు. గ్రహణానికి 7 గంటల ముందుగా ఆలయాలను మూసేయాల్సి ఉంటుందని చెప్పారు. 7 గంటల ముందు నుంచే గ్రహణ వేదం ఉంటుందని, దర్భకూచములతో విగ్రహాలన్నింటినీ ఆచ్ఛాదన చేసి ఆలయ తలుపులు మూస్తామన్నారు. ఇక గ్రహణం అనంతరం సంప్రోక్షణ పూజల అనంతరం భక్తులకు యథావిధిగా శ్రీ కామేశ్వరీదేవి సహిత మహానందీశ్వర స్వామివారి దర్శనాలు ఉంటాయన్నారు.
ఓం నమో మహానందీశ్వరాయ. సెప్టెంబర్ 7వ తారీఖున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించినది. భాద్రపద శుద్ధ పౌర్ణమి, శతభిష నక్షత్రం మరియు పూర్వాభాద్ర నక్షత్రంలో ఈ యొక్క గ్రహణం అనేటువంటిది సంభవించడం జరిగింది. గ్రహణ వేధ కారణంగా మహానంది క్షేత్రం 7వ తారీఖు మధ్యాహ్నం 1:30 గంటలకు నివేదన, మధ్యాహ్నకాల పూజ అనంతరం మూసివేయబడుతుంది. తిరిగి 8వ తారీఖున తెల్లవారుజామున 4 గంటలకు ఆలయం తెరిచి ఆలయమంతా కూడా శుద్ధి చేసి సంప్రోక్షణ, పుణ్యాహవాచనాది కార్యక్రమాలంతా కూడా నిర్వహించి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకములు, అర్చనలు అన్నీ కూడా చేసిన అనంతరం 6:30 గంటల నుండి భక్తులందరికీ కూడా యథావిధిగా స్వామివారి దర్శనం అనేటువంటిది కల్పించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గ్రహణం సందర్భంగా గ్రహణానికి సుమారు 7 గంటల ముందుగా ఆలయాన్ని మూసివేయాలి. ఎందుకనగా గ్రహణ వేధ అనేటువంటిది ఉంటుంది కాబట్టి దర్భ కూర్చములతో విగ్రహములన్నింటినీ కూడా ఆచ్ఛాదన చేసి ఆలయం అనేటువంటిది మూసివేయబడుతుంది. కాబట్టి మరలా 8వ తారీఖు యథాప్రకారంగా 6:30 గంటల నుండి కూడా దర్శనాదులు, అభిషేకార్చనలు అన్నీ కూడా చేసుకున్నట్టుకు భక్తులకు అవకాశం కల్పించబడుతుంది. కావున ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆలయం మూసివేసి మరల ఆలయం 8వ తారీఖున తెరిచి సంప్రోక్షణాది కార్యక్రమాలు, శుద్ధి కార్యక్రమాలు చేయబడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి సహకరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో నంద్యాల న్యూస్ 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.